ఫాలో అవుతూ ఇన్ని సంగతులు, ఇంత జనం ఇన్ని రకాలుగా చేస్తుంటే మొత్తం మర్చిపోయింది. ఎనిమిది రూపాయలు రోల్డ్ గోల్డ్ దాని మీద పడింది. అంటే నీకు ఎక్కడ వీక్నెస్ ఉందో నీ లైఫ్లో, నీ వ్యక్తిగత జీవితంలో నీ బలహీనత ఏమిటో సాతాను గాడు గుర్తుపడతాడు. ఒక్కోసారి నువ్వు కన్ఫర్స్ చేసినా, దాని గురించి ఎవరితోనైనా మాట్లాడినా, ఆ విషయమై భయపడ్డా నీ జీవితంలో కనిపెడతా ఉంటాడు, ఎప్పుడు ఎక్కడ దొరుకుతుందా వీక్ పాయింట్, వీక్ పాయింట్ అని. అయితే నువ్వేం చేయాలి తెలుసా? నేను బలహీనుణ్ణి, కానీ నేను పట్టుకున్నవాడు బలవంతుడు. ఆమేన్. హల్లెలూయా. నేను బలహీనుణ్ణి, కానీ నన్ను పట్టుకున్నవాడు బల బలవంతుడు. ఆయన నన్ను పడనివ్వడు. అంత్యం వరకు పరిగెత్తడానికి ఆయన శక్తివంతుడు. ఆయన చూస్తూ నేను పరిగెత్తాను కనుక నేను ఈ కోరిక కలిగి ఉన్నాను. ఏ కోరిక? ఏ కోరిక? ఈ పరుగులో, ఈ పరిచర్యలో దేవుడు నాకు అనుగ్రహించింది తుదముట్టించవలననే కోరిక కలిగి ఉన్నాను. నీ జీవితంలో ఆ కోరిక కలిగి ఉన్నాను. నేను జయిస్తాను. ఆమేన్. నేను అద్దరు చేరతాను. హల్లెలూయా. యేసును చూస్తాను. హల్లెలూయా. సింహాసనం ఎదుట నిలబడతాను. హల్లెలూయా. నూతన యెరూషలేము పట్టణంలో నేను ఆనందిస్తాను. హల్లెలూయా. నన్ను చూసే దేవదూతలు వెలవెలపోతారు ఆ రోజున అనే అంశాలు నీ గుండెలో దాచుకుని విశ్వాసరహితమైన ఒప్పుకోలుతో నువ్వు ముందుకు సాగాలి. అవిశ్వాస మాటలు నీ నోట రానివ్వకూడదు. ఒక అబ్బాయి దేవుని సేవ చేస్తానికని వచ్చాడు. నేనున్నానా? నేను.